విశాఖ వైసీపీ నుంచి బయటికి వచ్చిన 20 మంది ఎమ్మెల్యేలు. సీఎం జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకిస్తూ ఇప్పటి వరకు 5 ఎంపీలు, 20 మంది ఎమ్మెల్యేలు బయటకు వచ్చినట్లు విశాఖ దక్షిణ నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ అన్నారు. దోపిడీ చేయడానికి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి 10 లక్షల కోట్ల అప్పులు చేశారని ఆరోపించారు. మూర్ఖుడికి మద్దతు ఇవ్వొద్దని ప్రజలను కోరారు.
సగమేమో వదిలేశారు, సగం కాంట్రాక్టులు డబ్బులు ఇవ్వలేని పరిస్థితి, పిల్లలేమో స్కూల్కి రాలేని పరిస్థితి. ఇట్లా ఎక్కడా కూడా రాష్ట్రం మొత్తం మీద ఏ స్కూల్లోనూ విద్యార్థుల సంఖ్య పెరగడం కానీ, నువ్వు తీసుకొచ్చిన విధానం వల్ల విద్యా వ్యవస్థలో ప్రమాణాలు పెరగడం కానీ ఇవన్నీ కూడా జరగకుండా, పైపెచ్చి నువ్వేమో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి పిల్లల్ని మనం ఫారిన్ పంపించాలంటే లేదా పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుకోవాలంటే బ్రహ్మాండంగా ఇంగ్లీష్ మాట్లాడాలి, నేను ఇంగ్లీష్ విధానాన్ని మొదలు పెడతానని చెప్పిన పెద్ద మనిషివి నువ్వు ఇంగ్లీష్ విధానం తీసుకొచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఏం పరిస్థితి ఉందో ఒకసారి గమనిస్తే ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా మనము అప్పుడున్న పరిస్థితుల్లో 18వ స్థానంలో ఉండేవారు మనం. ఎడ్యుకేషన్లో స్కూల్ ఎడ్యుకేషన్ కానీ హయ్యర్ ఎడ్యుకేషన్ కానీ బ్రహ్మాండంగా ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఎంసెట్ సీట్లు కానీ ఐఐటి కానీ మనమే మెడికల్ సీట్లు కానీ కొట్టేవారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక స్పెషల్ కోటా కింద ఒక 10% ఉత్తమ విద్యార్థులకి ప్రైవేట్ విద్యా సంస్థల్లో వచ్చిన విధానాన్ని నువ్వు వచ్చి రద్దు చేసి ఈ విద్యా వ్యవస్థలో బీసీలకు, ఎస్టీలకు, ఎస్సీలకు అన్యాయం చేశావు. ఇది కాకుండా నువ్వు ట్యాబులు ఇచ్చావు. ఈ ట్యాబులు దేనికి ఇచ్చావండి? నిన్న ఆయన ఇంటర్వ్యూలో ట్యాబులు ఇచ్చారు కదండి, మీ విద్యా ప్రమాణాలు మీకు తెలిసే ఉంటుంది. సందీప్ దేశాయ్ అని చెప్పి ఇది famous what we call is a good, ఏమంటాం అతన్ని, Senior journalist.
Journalist, senior.
అతనేమో చాలా బ్రహ్మాండంగా ఎన్నో ఇంటర్వ్యూలు మనం చూస్తుంటాం ఇండియా మొత్తం మీద, ఇంటర్నేషనల్ కూడా. అతను అడిగాడు, by giving your tabs could you increase your educational qualifications or levels అని అడిగితే అతని సమాధానం ఏం చెప్పాడు తెలుసా అండి? అటు ఇటు అటు ఇటు చూసుకొని okay it is on the process అని ఏదో చెప్పినట్టున్నాడు.
అంటే అతనికే అంచనా లేదు మన రాష్ట్రంలో జరుగుతున్న విద్యా విధానం మీద. మన ఈ విద్యా విధానంలో మీరు తీసుకొచ్చిన ఇంకొక నిర్ణయం ఏమిటంటే, 2 ఎలిమెంటరీ స్కూళ్ళు కలిపేసి ఒక స్కూల్లోనే మెర్జ్ చేసి ఒక ఊరు పిల్లలు 4 కిలోమీటర్ల లోపల 3 కిలోమీటర్ల లోపల ఉంటే పర్వాలేదని చెప్పి మెర్జ్ చేసి ఎంతో మంది పిల్లలు, పేద పిల్లల్ని ఆ విద్యా విధానానికి ఆ చదువుకి దూరం చేశావు నువ్వు. ఉదాహరణకి 1 కిలోమీటర్లో నడిచి వెళ్ళాలంటే పిల్లలు ఎలా వెళ్తారంటే 1 నుంచి 5వ తరగతి వరకు చిన్న పిల్లలు. ఇప్పుడు అంతో ఎంతో డబ్బున్న వాళ్ళు ఆటో పెట్టుకొని ఏదైనా కాన్వెంట్లో వేసుకుంటున్నారు. అలాంటిది నువ్వు పెట్టిన విద్యా విధానం వల్ల ఒక స్కూల్ ఖాళీ అయిపోయి సగం మంది టీచర్లకు పని లేకుండా పోయి వీళ్ళందరూ కూడా సోమరిపోతుల్లా వైపు నువ్వు జీతాలు ఇచ్చావు. ఇప్పుడు ఉదాహరణకి మా ఊరు మొగలపురం ఉందండి, 3 టీచర్లు ఉండేవారు. ముగ్గురు తర్వాత ఆ డిఈఓ డిపార్ట్మెంట్ గమనించింది, అనవసరంగా ఈవిడ జీతం ఇస్తాను ఎలా కాదని చెప్పి ఆవిడ డెప్యుటేషన్ మీద ఇంకో ఊరు వెళ్ళడానికి మా పంచాయతీ పర్మిషన్ అడిగితే మేము ఇచ్చాం, అదే పోయింది పోనీ అని చెప్పి, ఏమిటి లేకపోతే నా ఉద్యోగం తీసేస్తారు ఇక్కడ. అలా కొన్ని ఉద్యోగాలు తీసేసి ఉన్న ఉద్యోగాలు లేకుండా ఎంతో మంది టీచర్లు హింస పెట్టి ఈ విద్యా విధానాన్ని మొత్తం అస్తవ్యస్తం చేశారు ఇవాళ ముఖ్యమంత్రి గారు. మరి ఎవరు సలహా ఇస్తున్నారో మాకు అర్థం కాదు, కానీ దీనివల్ల ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది విద్యా వ్యవస్థ. మేము కోరేది ఒకటే, ఇప్పుడు నువ్వు అన్నావే ఈ రాష్ట్రంలో మరి నేను తీసుకొచ్చిన నన్ను అభివృద్ధి పథకాలు ఎవరూ చేయలేదు, ఇప్పుడు తీరా చూస్తే నేను బ్రహ్మాండంగా చేశాను అనుకుంటే నా ఎమ్మెల్యేలే నా వెనకాల తిట్టుకుంటూ మేం బాగోలేదని చెప్తారేంటి, మీ పరిపాలన వల్ల ఈ రాష్ట్రం ఈ పరిస్థితి వచ్చిందని తిట్టుకునే పరిస్థితి వచ్చింది ఆయన ముఖం మీదే. అటువంటి పరిస్థితి తెచ్చుకున్నాను. ఈవేళ చూస్తే ఎంతమంది నిన్ను వదిలి వెళ్ళిపోతున్నారో గమనిస్తే ఇప్పటికే సుమారు 25 మంది, 5 ఎంపీలు, 20 మంది ఎమ్మెల్యేలు దాకా సిద్ధంగా ఉండి బయటకు వచ్చారు. ఇది చూసి నువ్వు వణుకుపోయి వాళ్ళకి ఎలా సమాధానం చెప్పాలో తెలియని పరిస్థితుల్లో పిచ్చి మాటలు మాట్లాడుతున్నావో మంచి మాటలు మాట్లాడుతున్నావో తెలియకుండా పోతే పోయింది లేని వెక్స్ అయ్యి నేను దిగిపోతాను కావాలంటే ఎవరు పరిపాలిస్తారనే దీనిలో నువ్వు మాట్లాడి ఇవాళ ఇంటర్వ్యూలో డెఫినెట్ గా ప్రజలు నీకు అది బుద్ధి చెప్తారు. అది నీకు మనసులో ఉంది కాబట్టి నీ పరిపాలన అస్తవ్యస్తంగా కేవలం దోపిడీ కోసమే వచ్చావని, ఆ దోపిడీ చేసిందే కాకుండా సుమారు ఈ రాష్ట్రాన్ని 10 లక్షల కోట్లకు అప్పుకు తీసుకెళ్లావు. నువ్వు అప్పు పుడితే గానీ జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది ఇవాళ రాష్ట్రంలో. అందువల్ల మీ ద్వారా మరొకసారి కోరుతున్నా, నువ్వు ఎలా అయితే దిగిపోతానన్నావో తదాస్తు దేవతలు నీ నెత్తి మీద చేయి పెడతారు. డెఫినెట్ గా నువ్వు దిగిపోయే రోజు దగ్గరలోనే ఉంది.
సో మరొకసారి ప్రజలను కోరుతున్నా, ఇటువంటి మూర్ఖుడికి మీరెవరూ కూడా రాబోయే ఎన్నికల్లో సపోర్ట్ చేయొద్దు. ఒక బ్రహ్మాండమైన ప్రభుత్వాన్ని ఇవాళ మీ ముందుకు తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సిద్ధంగా ఉన్నారు. ఒక మంచి పథకాలను ఇప్పటికే అనౌన్స్ చేశారు. ఇవన్నీ కూడా అమలు చేయాలంటే ఒక మంచి ప్రభుత్వం రావాలి. ఇప్పటికే మన రాష్ట్రంలో రాజధాని చెప్పుకోవడానికి లేదు. అసలు మీ రాష్ట్రంలో రాజధాని ఏది అంటే మనకి అసలు మనమే ఎలాగ ఆలోచించాల్సిన పరిస్థితి. విద్యార్థుల పరీక్షల్లో కూడా ఎవడైనా ఆ ప్రశ్న వేస్తే చెప్పలేని సమాధానంలో విద్యార్థులు కూడా ఉన్నారు. కాబట్టి నువ్వు తప్పనిసరిగా నువ్వు చేసిన తప్పుల్ని నువ్వు ఒప్పుకున్నట్టు లెక్క డెఫినెట్ గా.